Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఏక హృదయము కలిగి ఉండాలి. ఏక హృదయమును కలిగి ఉండాలి. అపొస్తలుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు గలవారు అయి ఉండిరి. ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే ఈ ప్రతి దినము కూడా ఇలాగూ దేవుని సన్నిధిలో మనమందరం కూడా కలిసి ఆ ఘనుడైనటువంటి మహాఘనుడైనటువంటి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ఆయన సన్నిధిలో ప్రతి నిత్యం స్తుతించే భాగ్యాన్ని ఒక ఆయన మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన కృపాసనం ఎదుర్కొచ్చి దేవుని లేఖనాన్ని చదువుకునే కృపను దయచేసినందుకై స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇక్కడ ఏక విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు కలిగి ఉండిరి అని చెప్పేసి చూస్తున్నాం. విశ్వసించిన వారు అనగా యేసు ప్రభువును, Jesus Christ ను ప్రభువుగా అంగీకరించిన వారు, Jesus Christ యొక్క జనన మరణ పునరుత్థానమును మరియు ఆరోహణమును ఒప్పుకొని ఆయన దగ్గర పాపములు ఒప్పుకొని పాపక్షమాపణ పొందినవారు అని అర్థం.
ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచారో వారు ఏక హృదయము, ఏకాత్మ కలిగి ఉండాలని మనము చూస్తుంటున్నాం. రెండవ అధ్యాయము అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము 44, 45 వచనాల్లో కూడా గమనించినట్లయితే, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరచిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి అని చెప్పేసి చూస్తున్నాం. వారు హృదయములో మనసులో ఏకంగా ఉన్నారు గనుకనే ఇలా చేశారని గమనించాలి. ఎప్పుడైతే ఏక మనస్సు, ఏక ఆత్మ కలిగి, ఏక హృదయం కలిగి ఉంటారో వారు చేసే పని కూడా అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, విశ్వాసములో నిలకడ కలిగి ప్రభు అయినటువంటి Jesus Christ సన్నిధిలో భయముతో వణుకుతూ ఉంటారో వారిని దేవుడు దృష్టించేవాడుగా ఉంటున్నాడు, చూసేవాడుగా ఉంటున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ఏక హృదయము, ఏక మనసు కలిగి ఉండాలని చూస్తుంటున్నాం. ఈనాడు అవి కోల్పోయిన విధానాన్ని చూస్తుంటున్నాం. కుటుంబాలలో లేదు, సంఘాలలో లేదు, పెద్దల మధ్య, సేవకుల మధ్య, పరిచారకుల మధ్య, విశ్వాసుల మధ్య అటువంటి ఏక హృదయము, ఏక ఆత్మ కలిగిన వారుగా లేకుండా ఎవరికి వారు వెళ్ళిపోతున్నట్లుగా చూస్తుంటున్నాం. ఎప్పుడైతే ఏక హృదయము, ఏక ఆత్మ లేకుండా ఉంటారో అది కుటుంబమైన, సంఘమైన, సమాజమైన విడిపోతున్నట్లుగా చూస్తాం. అవును, కరోనాకు ముందు ఎలా ఉన్నది సంఘాలు, కరోనా తర్వాత ఎలా ఉన్నాయి సంఘాలు? ఏక మనస్సు, ఏక హృదయము లేదు, ఏక తాత్పర్యము లేదు, ఏక భావము లేదు. ఆనాడు ఆదిమ అపోస్తులలో వాళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క మాటలు మనం చూసినట్లయితే ఎంత గంభీరంగా ఉన్నాయో కదా.
ఏక మనసు కలిగిన వారుగా ఉన్నారు, ఏక హృదయం కలిగిన వారుగా ఉన్నారు. చూస్తుంటారు వారు కలిసి ఎలా ఉన్నారు? వీరు అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారు. ఎప్పుడైతే ఏక హృదయము, ఏక ఆత్మ కలిగి, ఏక మనసు కలిగి ఉంటారో అక్కడ అన్నీ కూడా క్రమముగా ఉంటాయి, క్రమముగా ఉంటాయి. రొట్టె విరుచుట క్రమం ఉంటుంది, ప్రార్థన చేయుట క్రమం ఉంటుంది, సహవాసము క్రమం ఉంటుంది, బోధ క్రమం ఉంటుంది, వాక్య కూడికలు క్రమం ఉంటాయి. ఇక్కడ గమనించినట్లయితే ఏక హృదయమును ఏక ఆత్మ కలిగి ఉండాలని చెప్పేసి చూస్తున్నాం. ఇది అపోస్తుల కార్యముల గ్రంథము 1వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చదివినట్లయితే, వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జలోతి అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి అని చెప్పి చూస్తారు. ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు, ఏక మనసుతో, ఒకే మనసు, అందరూ కలిసి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ప్రార్థనలో ఏక హృదయం కలిగి ఉండాలి, ఏక హృదయం కలిగి ఉండాలి. ఇదే 4వ అధ్యాయము 23వ వచనము, 23వ వచనంలో వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలు అన్నిటినీ వారికి తెలిపిరి. వారు విని ఏక మనసుతో దేవునికిట్టు బిగ్గరగా మొరపెట్టిరి, నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగు చేసిన వాడవు. అన్య జనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి? ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడు అయిన దావీదు నోట పలికితివి అని చెప్పేసి చూస్తుంటున్నాం. 31వ వచనంలో కూడా గమనిస్తే, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు ప్రార్థనలో ఏక హృదయము కలిగి ఉండాలి. యేసు యొక్క శిష్యులు భిన్నమైన వ్యక్తిత్వాలు కలిగిన వారు అయినప్పటికీ వారు ఏక మనసుతో ప్రార్థించారు. వారు ఏక మనసుతో ప్రార్థించగా వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మను వారు పొందుకున్నారు. అదే రీతిగా ఆదిమ సంఘమునకు సమస్య ఎదురైనప్పుడు ఏం చేయాలి? సంఘము ఏక మనసుతో ప్రార్థించాలి. సంఘము ఏక మనసుతో కలిసి ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలమిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిఫలంగా అపోస్తులు పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. ఏక హృదయముతో ప్రార్థించినప్పుడు కలిగే ఫలితాలు ఇవి మనం చూస్తుంటున్నాం. ఏకీభవించి ప్రార్థించిన చోట దేవుని యొక్క సన్నిధి ఉంటుంది. ఏక మనస్సు కలిగి ఏకీభవించి, అందుకే అంటాడు కదా, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురు అంటాడు. ఇద్దరు ముగ్గురు కూడిన చోట కాదు, ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి అంటున్నాడు. ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే నా నామమున కూడుతారో, మోకరిచ్చి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను. అంత మాత్రమే కాదు, కానీ దినవృత్తాంతములు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము 5వ అధ్యాయము 12 నుంచి 14 వచనం చదువుకుందాం.
ఐదవ అధ్యాయము 12 నుంచి 14 వచనం చదువుకుందాం. ఆసాపు, హేమాను, యెదుతూనుల సంబంధమైన వారును వారి కుమారులకును సహోదరులకును సంబంధికులకు పాఠకులైన లేవీయులందరూ సన్నపు నార వస్త్రములను ధరించుకొని తాళములను తంబురలను సితారాను చేతపట్టుకుని బలిపీఠమునకు తూర్పు తట్టున నిలిచిరి. వారిలో కూడా బూరలు ఊదు యాజకులు 120 మంది నిలిచిరి. బూరలు ఊదువారు పాఠకులు ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాయిద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసి. అప్పుడొక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘము ఉన్న చోట నిలవలేకపోయేరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడు, ఇక్కడ గమనించినట్లయితే ఆ యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు స్తుతించుటలో ఏక హృదయము కలిగి ఉండాలని చెప్పేసి చూస్తుంటున్నాం. సొలొమోను దేవాలయమును నిర్మించడం ముగించిన తర్వాత దేవాలయమును మరియు అందరి ఉపకరణములను ప్రతిష్ఠించే సమయంలో పాఠకులైన లేవీయులు తాళములను, తంబురను, సితారాను చేతపట్టుకుని తూర్పు తట్టున నిలవబడ్డారు. వారితో పాటు బోరలు ఊదే యాజకులు 120 మంది నిలవబడ్డారు. వారు ఏకస్వరముతో యెహోవాకు గానము చేశారు. ఎంత అద్భుతమైన దృశ్యం అది! ఎంత చక్కగా క్రమముగా ఉందో కదా. గాయకులు బోరలు ఊదేవారు ఉండినప్పటికీ ఎక్కడ వ్యత్యాసము రాలేదు, ఎక్కడ కూడా వ్యత్యాసము రాలేదు, అపశృతి లేదు.
ఏకస్వరముతో గానము చేశారు. ఫలితంగా యెహోవా తేజస్సు దేవుని మందిరము నిండింపబడినట్లుగా చూస్తున్నాం. ఎప్పుడైతే ఏక హృదయం కలిగి ఉంటామో, ఎప్పుడైతే విశ్వసించిన వారు స్తుతించుటలో ఏక హృదయము కలిగి ఉంటారు, ఏక మనసు కలిగి ఉంటారు, అక్కడ చక్కగా ముందుకు సాగిపోతాం. అంతేకాదు కానీ మూడవదిగా గమనిస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27, 28 వచనాలు చదువుకుందాం. నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గల వారై నిలిచి ఉన్నారని నేను మిమ్మను గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణను కలుగునట్టుకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునది అని చెప్పేసి చూస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ చెప్తూ ఉంటున్నాడు. ఫిలిప్పీ సంఘములో ఆ పరిశుద్ధులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, దాసులు ఉన్నారు. అయితే అక్కడ గమనించినట్లయితే యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు సువార్త ప్రకటించడంలో ఏకం హృదయము కలిగి ఉండాలి. భేదాభిప్రాయాలు ఉండకూడదు. హృదయంలో అంతరంగములో కల్మషం ఉండకూడదు. ప్రేమ, సమాధానము, సంతోషము కలిగి ఏక మనసు, ఏక హృదయము కలిగి, ఏక తాత్పర్యం, ఏక భావము కలిగి జీవించి ఒకరినొకరు ప్రేమించుకుంటూ పలకరించుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఫిలిప్పీ ప్రాంతంలో కొందరు అసూయ చేత, కొందరు కలహబుద్ధి చేత, మరికొందరు మంచి బుద్ధి చేత క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నారు. అనగా వారు క్రీస్తును ప్రకటిస్తున్నారు, కానీ ఏక హృదయము లేదు. ఎవరికి వారే క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నారు కాబట్టి సువార్త విశ్వాస పక్షమున పోరాడు ఏక మనసు కలిగి ఉండాలి. పౌలు వారిని హెచ్చరించాడు, ఏక హృదయము కలిగి ఉండాలి. వారు ఏక హృదయములో మనసులో ఏకముగా ఉన్నారు కనుకనే ఇలా చేశారని గమనించాలి. అప్పుడు ఎప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయము 44-45లో ఉన్నట్లుగా వారు ఏక హృదయము కలిగిన వారుగా ఉన్నారు. ఏక హృదయం కలిగిన వారు. అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను అని చెప్పి చూస్తున్నాడు. అంటూ 44లో అంటాడు, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియు కాక వారు తమ చిరచిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టినట్లుగా చూస్తున్నారు. మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఉన్నట్లుగా చూస్తున్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో మనము చేరి వచ్చి ఉంటుండగా ఆయన మనము ఏక మనసు ఏక హృదయముతో కలిసి ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ కలిగిన వారుగా ఉండి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉండాలని దేవుని మాటల ద్వారా హెచ్చరింపబడుతున్నాం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, ఏక మనసు ఏక హృదయము కలిగి నైనా మీ సన్నిధిలో మేము సాగిపోవాలని మీ దివ్యమైన మాటల ద్వారా, శ్రేష్టమైనటువంటి మాటల ద్వారా మీరు మాతో ఈ ఉదయకాల వేళ మాట్లాడినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మేమున్నటువంటి స్థలాలలో మీకు మహిమకరంగా మేము జీవించటానికి ఏక హృదయం, ఏక తాత్పర్యం, ఏక భావము కలిగి ఆయన నీ సన్నిధిలో నీ వైపుకు చూస్తూ అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక ఏక హృదయం కలిగి మేము ఉండటానికి సహాయం చేయమని మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.